చెట్టు చూడండి ఎలా ఉందో. ముందు మొత్తం ఫౌంటైన్. ఇప్పుడు మనం అక్కడి నుంచి వచ్చామన్నమాట. ప్రతి డీటెయిలింగ్ చూడండి అసలు. ఏంట్రా ఎంత ఏంట్రా చూడ కాల్ పిక్.
ఆ డీటెయిలింగ్ కూడా ఉంది.
అప్పట్లో వాడిన రోల్స్ రాయిస్ కారు త్రిబులాల్లో ఎన్టీఆర్ వాడింది ఇదే అనమాట బండి. పీసెస్ బా భలే ఉంది పీస్ అయితే. గుడ్ మార్నింగ్ మాయా, హలో నమస్తే, అస్సలం అలైకుం, welcome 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 back to the new vlog. మా ఇప్పుడు వచ్చేసరికి టైము మార్నింగ్ లెవెన్ ఫిఫ్టీన్ అయింది. మా వాళ్ళు ఇంకా రెడీ అవుతూనే ఉన్నారు. అయితే ఈరోజు ప్లాన్ ఏంటంటే చార్మినార్ వెళ్ళాలని చెప్పేసి ఆ ఓల్డ్ సిటీ మా వాళ్ళందరికీ చూపిద్దామని. అక్కడ ఇంకేమైనా ప్లేస్ ఉంటే అవన్నీ చూద్దాం. ఏమాత్రం లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మర్చిపోద్దు. చేలో వైపర్లో వాటర్ అయిపోయినాయి కదా, అందుకని వాటర్ పోస్తున్నాము. అరే చాలా నీళ్ళు పడితే అన్ని నీళ్ళు ఏమైపోయినాయి రావాలి, మనం నొక్కను కూడా నొక్కలేదు కదరా.
ఆ?
బోల్ నీళ్ళు వేసాం,
ఎండకి ఎండిపోయింది.
ఎండకి ఎండిపోతాయి. నిజమేనేమోరా, ఎండిపోయినాయేమో.
ఎండకు అవసరం లేదురా, ఈ వేడికి ఎండిపోచ్చాము.
మా ఇప్పుడు మనం చార్మినార్కి పక్కనే ఉన్న chowmahalla ప్యాలెస్కి వచ్చాం. దీనికి చాలా పెద్ద చరిత్ర ఉంది. ఆ చరిత్ర మొత్తం మాట్లాడుకుందాం మనం. ఇదిగోండి ఇదే Chowmahalla palace. Timings ten A M to five P M వరకు ఉంటుందంట. ఫ్రైడే వచ్చేసరికి హాలిడే. లోపలికి వెళ్ళి ఏముంది ఏంటి అనేది మొత్తం చూద్దాం పదండి. బయట నుంచి ప్యాలెస్ చూసారు ఎలా ఉందో, చాలా పెద్దది, ఒక కోటలా ఉంది. ఇప్పుడే లోపల చిన్న లుక్ ఇచ్చాను, అసలు ఎలా ఉందంటే చూడండి మీరు కూడా. ఇవి వచ్చేసరికి గేట్లు, గేట్ల నుంచి కొంచెం పక్కకి వెళ్తే చూసారా ఇక్కడ ఏదో సినిమాలు కూడా షూటింగ్లు జరిగినాయి. మా వాళ్ళు ఇద్దరు చూడండి నవాబుల్లా బట్టలు వేసుకుని ఫోటోలు తీపిస్తున్నాం మా అక్కకి బావకి. లోపల వీడియో తీయకూడదంట. నా అప్పట్లో నవాబుల డ్రెస్ సెన్స్ ఎలా ఉండేదో అలాగా. ఫోటోకి వచ్చి హండ్రెడ్ రూపీస్. ఖతీజాద నవాబ్స్లా ఉంటుంది. నవాబుల బావగారు ఖతీజాది నవాబులా ఉంటుంది అనుకుంటే కాదు కాదు, నేపాల్.
చచ్చిపోతున్నది ఏంటంటే
ఫోటోలు దిగాము. ఫోటోకి వచ్చి వంద రూపాయలు అంట. వీడియో తీయడం లేదు, అయినా సరే చూపించడానికి ట్రై చేసాము. ఆ ఫోటోలు లోపలికి వెళ్ళి బయటికి రండి ఇస్తామన్నారు. ఒక ఆరు ఫోటోలు సెలెక్ట్ చేసాం, ఆరు వందలు అయింది. వచ్చిన తర్వాత చూపిస్తాను.
ముప్పై సంవత్సరాలు.
ఇది పదిహేడు వందల యాభైలో స్టార్ట్ చేశారు, పద్దెనిమిది వందల ఎనభై వరకు కడతానే ఉన్నారు. తర్వాత ఇక్కడికి పరిపాలించడానికి వచ్చారన్నమాట రాజులు. ఇదేమో ఫౌంటైన్, వాటర్ ఫౌంటైన్. ఇదిగండి ఫౌంటైన్ దగ్గర నుంచి చూపిస్తాను. మొత్తం వాటర్ ఉన్నాయి. అప్పట్లోనే ఇంత పెద్దవి కట్టారు చూడండి. చాలా లోతు కూడా ఉంటుంది అనుకుంటా. వాటర్ ముట్టుకుందాం. ఏ సాధించాం సాధించాం. ఇప్పుడు ఎవరు విజిల్ వేసినా ఏం వేసినా నాకు అనవసరం. ఇక్కడ ఫిరంగులు కూడా ఉన్నాయి, పెద్ద పెద్ద అప్పట్లో వాడే ఫిరంగులు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు అంటే మిసైల్ అయ్యి వాడేస్తున్నారు, కానీ అప్పట్లో యుద్ధం అలాంటి ఫిరంగుల మీద చేసేవాళ్ళు. మళ్ళీ దాని మీద చెక్కారు డిజైన్ ఒకటి. బాబోయ్ ఇక్కడ కూడా అయ్యో ఫిరంగులు ఉన్నాయి. ఇవి చిన్నవి. అయ్యో బాబోయ్, ఏ లేపేస్తున్నాను నేను ఫిరంగిని.
మామూలు విషయం కాదు. ఏ అటు నుంచి ఇటు నుంచి చూస్తే అటు నుంచి కనబడుతుందేమో అనుకున్నాను, కనబడట్లా. ఈ చెట్టు చూడండి ఎంత ఉందో, ఎన్ని సంవత్సరాలు ఉంటుంది ఈ చెట్టుకి. అంత మూలకెళ్ళి దీని స్టెమ్స్, ఈ కొమ్మలు, ఇది చూడండి ఎంత పొడుగు ఉందో. ఎంతో మంది రాజులు వచ్చి పోయి ఉంటారు, కానీ చెట్టు మాత్రం అలా నిలబడిపోయింది. అందుకని ప్రకృతిని రెస్పెక్ట్ చేయాలి మనం. ఇక్కడ మ్యూజియం కూడా ఉంది, Chowmahalla palace trust museum shop అంట. ఈ లోపల ఏవైతే మ్యూజియంలో ఉన్నాయో ఇవన్నీ కూడా మనం కొనుక్కోవచ్చు అన్నమాట. కావాలంటే కొనుక్కోవచ్చు. ఇవన్నీ రేట్లు కూడా పద్నాలుగు, ఈ ఈ చౌలీలు పద్నాలుగు వందల యాభై రూపాయలు అంట. అలా ఉన్నాయి రేట్లు, కావాలంటే కొనుక్కోవచ్చు అనమాట. అసలు మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ అసలు ఎంత బాగుందంటే ఆర్కిటెక్ట్, అసలు ఆర్కిటెక్చర్ అసలు బాబోయ్. అప్పట్లో అసలు ఎలా, హౌ, ఇప్పుడు మనం ఏదో అనుకుంటాం కానీ అప్పట్లో అది అవి నాకు తెలిసి ఇప్పుడంటే మిషన్లు అవి ఇవి వచ్చినాయి, కానీ అప్పట్లో అవన్నీ చేతులతోనే చెక్కేవాళ్ళు అనుకుంటా. ఇదే మెయిన్ ప్యాలెస్ ఇదే అనమాట. ఈ లోపలికి కూడా వెళ్ళి చూద్దాం ఎలా ఉందో. ఇదిగోండి ఇవి చూడండి, ఇలా ఈ రకంగా మొత్తం చెక్కారనమాట పై వరకు కూడా. ఈ కిటికీలు చూడండి ఎంత పెద్దగా ఉందో కిటికీ. ఆ కిటికీ ముందు చూడండి నేను ఎంత ఉన్నాను, చాలా పెద్ద కిటికీలు. ఫ్యామిలీ అందరం మంచిగా ఫోటోలు దిగేసాం ఇక్కడ. ఇప్పుడు ఈ లోపలికి వెళ్తున్నాం, ఎలా ఉందో చూద్దాం. వావ్, లోపలికి రాగానే ఇది చూడండి అసలు, అయ్యో బాబోయ్, మొత్తం శాండ్లర్లు ఉన్నాయి ఇక్కడ చాలా. లోపల చూడండి, ఆ పైన ఆర్కిటెక్ట్ చూడండి, ఆర్కిటెక్చర్ ఇవి ఇప్పుడు వేసినట్టున్నారు వీళ్ళు. ఇవి లేకపోతే ఇదంతా ఓపెన్ ఏరియా అనమాట. ఈ ఏవైతే ఇవి కట్టారో దడిల కింద, ఇది లేకపోతే మొత్తం ఓపెన్ ఏరియా. ఈ పైన మొత్తం చూడండి అసలు, వావ్ చాలా బాగుంది. ఇదిగోండి ఆ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడే రాజులు కూర్చుని పరిపాలించేవాళ్ళు. ఇక్కడ మొత్తం ఇది ఈ హాల్ ఏంటో అసలు ఇది. ఆడు బుడ్డోడు చూడండి లోపలికి వెళ్ళిపోయాడు మొత్తం దాటుకుని. ఏ ఆ పిల్లోడు ఎవడో బల్లి వెళ్ళిపోయాడు లోపలికి, అని బయటికి తీసేయడానికి నానా తంటాలు పడ్డారు. ఇదిగోండి ఈయనే ఫస్ట్ రాజు అనమాట. ఇక్కడ మొత్తం పూర్వం హైదరాబాద్ ఎలా ఉండేది ఏంటి, ఈయన ఫస్ట్ రాజు, ఫస్ట్ ఈయన సెకండ్ నిజాం అలీ ఖాన్ అసఫ్ జా టూ. ఇలాగ ప్రతి ఒక్కరు వాళ్ళ చరిత్ర, వాళ్ళు ఏం కాంట్రిబ్యూట్ చేశారు ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈయన థర్డ్ అనమాట, మీర్ అక్బర్ అలీ ఖాన్ సికందర్ జా అసఫ్ జా.
ఈయన థర్డ్ రాజు. ఇక్కడ మొత్తం కూడా ఇచ్చారనమాట. వాళ్ళు ఏం చేశారు ఈ ఈ హైదరాబాద్కి కానీ దీనికి కానీ ఏం కట్టారు ఇవన్నీ కూడా ఇక్కడ రాసి ఉన్నాయి. ఇవన్నీ కూడా సీల్స్, రాయల్ సీల్స్. అప్పట్లో ఇవి ఇలా సీల్ వేసేవారు అనమాట. దేనికన్నా వేసి అది పెట్టి గట్టిగా నొక్కితే సీల్ పడిపోయేది, స్టాంప్ లాంటిది. అలాంటివి ఇక్కడ చాలా ఉన్నాయి, ఒకటా రెండా ఎన్ని ఉన్నాయో చూడండి. ఇక్కడ బోల్డ్ ఉన్నాయి. ఇక్కడ మొత్తం ఫోటోగ్రాఫ్లు ఉన్నాయన్నమాట, అప్పట్లో ఎలా ఉండేది ఏంటి అనేది చూడండి. అప్పట్లో రాజులు అలా ఏరు ఏనుగుల మీద ఊరేగించేవాళ్ళు. సినిమాల్లో ఏదో అనుకున్నాం కానీ నిజమే ఇదంతా. రాజుని చూడడానికి చూడండి, ఆయన మళ్ళీ సెక్యూరిటీ, ఆయనకి ముందు భటులు గుర్రాలు వేసుకుని సెక్యూరిటీ, పైన రాజు, వీళ్ళందరూ ప్రజలు చూస్తున్నారు. మనం ఇందాక బయట చూసాం కదా రాజులు ఇక్కడ కూర్చునే వాళ్ళు అని చెప్పేసి. ఇదిగోండి ఇలా ఇక్కడ రాజు కూర్చునేవాడు, వీళ్ళందరూ మనుషులు ఉండేవాళ్ళు. అలా జరిగి అప్పట్లో. ఇప్పుడు అసెంబ్లీ అలాగా, అప్పుడు అవి అలాగా. Rolls Royce nineteen twelve Phantom after its resource outside Khilafat రెండు వేల పది. అప్పట్లోనే రెండు వేల పదిలో పెట్టిన రోల్స్ రాయిస్ ఇవన్నీ. ప్రిన్సెస్ ఇస్రా. అప్పట్లో అవార్డులు చూడండి ఎలా ఉన్నాయో, మంచినీళ్ళు గ్లాసులు ఉన్నట్టు ఉన్నాయి. ఇవన్నీ అవార్డులు, వాటి వాటికి వచ్చిన గుర్తులు. ఇవన్నీ కూడా కత్తులు, అప్పట్లో వాడిన కత్తులు అనుకుంటా. నిజాం టైంలో వాడిన కత్తులు ఇవన్నీ. చాలా రకాలు ఉన్నాయి, చాలా షేపులు ఉన్నాయి. ఈ షేప్ చూడండి ఎలా ఉంది, ఇలా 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 ఉంది. ముయ్యండి, చెయ్యి ముయ్యండి కొంచెం పైకి, చేతిలో కత్తి ఉన్నట్టుంది. ఆ కింద కిందే చూస్తున్నాను కానీ పైన కూడా చాలా కత్తులు ఉన్నాయి. అవి కత్తులు అడ్డం పెట్టడానికి అవి ఉంటాయి చూసారా, రౌండ్ అవి ఉన్నాయి. ఇటుపక్క బాణాలు ఉన్నాయి. ఓ మొత్తం బాణాలు. ఆ పైన కత్తులు అంత పైకి ఎలా పెట్టారా బాబు. చూడండి ఎలా ఉందో మొత్తం. ఈ మధ్యలో ఇది ఉంది చూసారా, ఈ పైన వచ్చేసరికి చేప తల అనమాట. ఇది ఏంటంటే ఇంతకుముందు ఇటలీ ఉండే, ఇటలీలో ఉండేది. దీనికి అర్థం ఏంటంటే ఇది ఏదైతే ఈ మధ్యలో ఉందో అది నిలబడినంతసేపు యుద్ధంలో పోరాడుతున్నామని చెప్పేసి. అది ఎప్పుడైతే పడిపోతుందో వాళ్ళు యుద్ధంలో ఇంకా ఓడిపోయినట్టు అనమాట. అంతే కదా, ఓడిపోయినట్టు. అది ఇటలీ నుంచి మొదలయ్యి ఇప్పుడు నిజాం వచ్చి ఇప్పుడు ప్రస్తుతానికి మన హైదరాబాద్లో ఉంది, వెళ్తుంది,
అందరినీ ఓడించుకుంటూ గెలిచిన దగ్గరికి వెళ్తది, అందరిని ఓడించుకుంటూ ఓడించి లాస్ట్ నిజాం దగ్గరికి వచ్చి ఉండిపోయింది అంట ఇక్కడ.
ఉండిపోయింది. ఇది మొత్తం కూడా బంగారపు తాడు దారాలతో కుట్టినవి అంటే ఇవన్నీ. అది దీని చరిత్ర. ఇక్కడ మొత్తం కూడా అప్పట్లో వాడిన డైనింగ్ టేబుళ్ళు, సోఫాలు, బౌల్స్, వాటర్ తాగేవి. ఇటుపక్క ఇవేంటివి మీకేమో తెలిస్తే కింద కామెంట్ చేయండి.
జపాను చైనాదే అప్పటి నుంచి కూడా జపాన్ చైనా అయ్యారా ఫర్నిచర్లో.
అబ్బా అబ్బా అబ్బా, చైనాదే అది కూడా. ఇవన్నీ కూడా బట్టలు దాచుకున్నాయి అనుకుంటా కదా. ఇవి గోడ కింద గదిలో
డ్రెస్ చేంజ్ చేసుకునేటప్పుడు అట్లా.
డ్రెస్, అదే అదే డ్రెస్ చేంజ్ చేసుకున్నప్పుడు అదంతా ఆర్ట్ చూసారా, ఇదంతా ఆర్ట్ చెక్కారనమాట. అదంతా చిన్నపిల్లలు, రాజుల పిల్లలు కూర్చోడానికి కుర్చీలు అవి, అవేమో వాళ్ళ బట్టలు. ఇది చూడండి, అప్పట్లోనే హీల్స్ వాడేవాళ్ళు.
హీల్స్ అప్పట్లోనే. ఈ జాకెట్ చూసారా, Women's jacket, material cotton embroidered with silk, eighteenth century అంట. Second half of the eighteenth సెంచరీలోది ఇది. అప్పట్లోనే అసలు ఎంత బాగా చేశారో చూడండి. ఇదేంటి పోపుల డబ్బాలో ఉన్నాయి, నిజంగా పోపుల డబ్బాలో ఉంది. ఈ స్పూన్లు అనుకోండి. ఈ పైనుంచి కిందకి వ్యూ చూడండి ఎలా ఉందో. అయ్యి బాబోయ్, అంత పైనుంచి కిందకి ఎలాడి తీసేవారు అంటే మామూలు విషయమా? ఇది వేరేది. ఇదేమో ఇక్కడేమో గన్నులు, తుపాకీలు, ఫిరంగులు అన్నీ ఉన్నాయన్నమాట. చిన్న చిన్న పిస్టల్స్ చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ గన్నులు. Uniform of the Maisram regiment. ఇదా యూనిఫామ్, ఎలా ఉందో చూడండి యూనిఫామ్. ఓడి అమ్మ, అప్పట్లో బీరువాలు చూడండి. రే బో, ఏంటిది ఇనుము కూడా కాదు, త్రీ అని రాసిన తాళం షేప్ చూడండి ఎలా ఉందో.
ఆయన సింబల్ ఇది, రాజముద్ర.
రాజముద్ర ఫైర్ రెసిస్టింగ్. ఇక్కడ కాదనుకుంటే ఇది ఓపెన్ అయితే బాగుండు, లోపల ఏమైనా ఉంటే తీసుకెళ్ళిపోవచ్చు. రే ఎంత బరువు ఉందంటే, కింద చక్రాలు కూడా ఉన్నాయి, తోసుకొచ్చేసేవాళ్ళు, అందుకే చక్రాలు పెట్టారు. పాడైపోయిన తలుపుని ఇలా బయట పడేశారు, ఎంత ఉందో చూడండి.
దాని తారవాలు కూడా చూడండి, దాని బరకం
తారబాలంటే బరకం బరకం. అప్పట్లో ఇవన్నీ చెక్క, ఏం చెక్క అసలు ఇది,
కేకే
టేక్ కన్నా ఇంకా మంచిగా అయి ఉంటాయి. ఇది తిరుగుతాయి అనుకుంటే, ఇది ఇది చూడండి తిరుగుద్ది.
కేకే
చి బాబు ఎంత పెద్దది ఉందో. చెట్టు చూడండి ఎలా ఉందో, చింత చెట్టా చెక్కారు ఆ షేప్లో, ఏదో కోన్ షేప్లో చెక్కారు. నిజమే, ఇది చింత చిగురే, చింత చెట్టే.
మామయ్య గారు బాగానే కనిపెట్టేశారు.
చింత చెట్టుని ఈ టైపు కట్ చేశారనమాట. ఒరే చింత చిగురు పట్టుకెళ్ళి మళ్ళీ రొయ్యల్లో వస్తుని వండుకుందామా?
చేపల్లో వండుకున్నారా?
చింత
చేపలు ఎలాగో మొన్న తెచ్చి నిన్న తెచ్చాం కదా టునా చేప, మంచిదే.
చింత చిగురు మంచిదేనా ఇది? మంచి చెట్టు కానీ భలే అసలు ఎలా రా ఇలా చెక్కారు భలేగా. ఆహా, గుర్రబుల్లా
అదే రాజులను కూర్చోబెట్టుకుని కవ కవ ఇంటీరియర్
మనుషులు లాక్కెళ్ళాయి అవి. కాదు కాదు, గుర్రాలు లాక్కెళ్ళాయి. ఆ లోపల అయ్యి బాబాయ్ చెక్కు చెదరలేదు, కారు ఉన్నట్టున్నాయి.
ఇంటీరియర్ చూడండి ఎలా ఉందో. ఇప్పటికే చిక్కు చెదరలేదు ఇంటీరియర్ టాప్
లెదర్ లెదర్ అది ఒరిజినల్ లెదర్.
ఒరిజినల్ అండి.
అదేంటో అది నీళ్ళల్లో వెళ్ళేదేమో, అది
బోలు అనుకుంటున్నాను, నీళ్ళు స్నానాలు చేస్తారు కదా.
స్నానాలు చేసేదా. ఇది ఇంకో బిల్డింగు. ఈ వ్యూ చూడండి ఎలా ఉందో చూసారా. ముందు మొత్తం ఫౌంటైను. ఇప్పుడు మనం అక్కడి నుంచి వచ్చామన్నమాట. అక్కడంటే ఈ లోపల బిల్డింగ్ చాలా పెద్దదమ్మా ఇది, దగ్గర దగ్గర పదిహేను ఎకరాలు ఉంటుందేమో. ఆ వ్యూ అదిరిపోయింది. రాజులు బెడ్రూమ్లు ఎక్కడ ఉంటాయి, బాత్రూమ్లు ఎక్కడ ఉంటాయి, ఆ డైనింగ్ రూమ్లు ఎక్కడ ఉంటాయి అని డౌట్ ఉంటుంది. అవన్నీ ఇక్కడ ఉన్నాయి అనమాట. అసలు ఇది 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 చూడండి, ఇది కొట్టుకుంటున్నారు వాళ్ళు ఇద్దరుని, చెయ్యి ఇరిపేస్తున్నాడు ఏంటి
కొట్టుకుంటున్నారు ఫైటింగ్.
రే, ఎలా రావాలి చెక్కారు అసలు. ఓడి అమ్మ, ప్రతి డీటెయిలింగ్ చూడండి అసలు. ఏంట్రా ఏంట్రా చూడ, కాళ్ళు పిక్కలు చెక్కిన విధానం హైలైట్ అసలు.
ఆ డీటెయిలింగ్ కూడా ఉంది.
ఇదిగోండి లోపల మొత్తం కూడా డైనింగ్లు, సోఫాలు, వాడు వాళ్ళు వాడిన కుర్చీలు ఇవన్నీ ఉన్నాయి, ఫ్యాన్లు, ఈ పైన బెడ్రూమ్లు అనుకుంటా ఇవన్నీ కూడా. కానీ లోపలికి ఎంట్రీ లేదు, మూసేశారు ఇది. ఏ వర్షం స్టార్ట్ అయిపోయింది సడన్ గా, ఫుల్ వర్షం కూడా స్టార్ట్ అయిపోయింది. చాలా గట్టిగా పడిపోతుంది, పడ్డం పడ్డమే. కానీ వ్యూ చూడండి వర్షం పడుతున్నప్పుడు హైలైట్ ఉంది. వర్షం పడినప్పుడు వ్యూ మాత్రం. అప్పట్లో వాడిన రోల్స్ రాయిస్ కారు చూడండి ఎలా ఉందో. ఆ ఇంజిన్ దాంతో తిప్పి స్టార్ట్ చేస్తారేమో. హారన్లు పంతొమ్మిది వందల పన్నెండు రోల్స్ రాయిస్ సిల్వర్ గోస్ట్ అంట దాని పేరు. కలర్ అదిరిపోయింది. అవి బ్రేకులు, కాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి బ్రేకులు, గేర్లే. అసలు చూడండి ఎలా ఉందో, హైలైట్ ఉంది. గ్రీన్ కలర్ కారు చూడండి ఎలా ఉందో. ఇది దాని మీద కొంచెం కొంచెం అప్గ్రేడ్ వర్షన్ అనుకుంటా, బాగుంది. అది తిప్పేది ఇది తాళంతో నడిచేవనుకుంటా. ఇది దాని మీద కొంచెం ఇంకా అప్గ్రేడ్.
టైర్ చూడు
టైర్లు రే టైర్లు చూడే అమ్మా జీవితం.
లైట్లా లైట్లు అక్కడ లైట్లు ఎక్కడ ఉన్నాయి?
లైట్లు, దీనికి లైట్లు. Napier type L seven six four zero H P అంట దీని పేరు. అయ్యి బాబోయ్, ఆ డోర్లు అసలు ఎంత ఎంత పెద్దగా ఉందో చూడండి. ఆ పైకి ఎక్కి కూర్చుని మంచిగా సోఫాలో ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారు. ఈ కారు మనం చాలా సినిమాల్లో చూసుంటాం. మనం రీసెంట్గా నాగార్జున సినిమాలో కూడా చూసుంటాం, మనం సినిమాలో. దీని పేరు ఫోర్డ్ టోరర్, టోరర్ అంట. ఇది చూడండి లోపల చూడండి ఎలా ఉందో. ఈ డోర్ ఇటు ఓపెన్ అవుద్ది, ఆ డోర్ అటు నుంచి ఓపెన్ అవుద్ది. ఇది ఫియాట్ వాడిది. ఇది అవి చెక్కు చెదరలేదు కానీ ఇదేంట్రా ఇలా అయిపోయింది మళ్ళీ?
చెక్క కింద కూడా చెక్కతో చేసింది కొన్ని ఉన్నాయి.
చెక్క అంటావా? చెక్క ఐరన్ రెండు కలిపి ర్యాంపు.
ఇది ఫస్ట్ మోడల్ అండి.
ఇది దాని తర్వాత వచ్చిన అప్గ్రేడ్ అనుకుంటే. ఇది అంబాసిడర్.
ఫస్ట్
అంబాసిడర్ ఎవరిది మళ్ళీ అసలు? అంబాసిడర్ కాదు దీని పేరు, two hundred touring sedan deluxe.
saddle deluxe Ambassador ఉంటుంది, డెలక్స్ ఉంటుంది.
అదే అంబాసిడరే చూడడానికి అలా ఉంది కానీ ముందు ఎంత పొడుగుంది, వెనక ఎంత పొడుగుంది.
ఎంత ఉందో చూడు, పడవ పడవ ఉన్నట్టుంది.
ఆ వెనక చూడు, ముందు కన్నా వెనకే పొడుగ్గా ఉంది.
ఇంకా
చాలా బాగుంది, చాలా క్లాస్ వింటేజ్.
నేను వస్తుంది అది.
త్రిబుల్ ఆర్లో హీరోయిన్ వచ్చేది ఇదేరా. అది ఇలా పైకి లేచిపోయిద్ది, అప్పట్లోనే ఉందా ఇది? వావ్. దీని పేరు ఓల్స్లేలే, ఓల్స్లియా
లీకేజ్ వస్తుందండి ఎక్కడ వాటర్
దీని పేరు ఓ ఓల్స్లే అంట. ఇది చూడండి ఎలా ఉందో, ఇది హైలైట్ ఉంది. ఇది లాస్ట్ అప్గ్రేడ్. టైర్లు బాగున్నాయి. ఏదో మనకి చిన్నప్పుడు టైర్ టైర్కి వేస్తాం చూసారా, రిమ్ములు ఊసలు అలా ఉన్నాయి. ఇవన్నీ బైక్స్.
రాయల్ ఎన్ఫీల్డ్స్ రాయల్ అది.
ఆ బైక్ చూడరా ఎలా ఉందో. అరే అది భలే ఉంది ఫస్ట్ది, దాని తర్వాత ఇదే. ఇదేమో త్రిబుల్ ఆర్లో ఎన్టీఆర్ వాడింది ఇదే అనమాట బండి. అంటే ఇలాంటిది ఇండియన్ ఇండియన్ బైక్ ఇది, కంపెనీ ఇండియన్.
ఇది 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 ఇండియన్ అంట. ఇప్పుడు చెక్
ఇలా చాలా మంది తెలిసే ఉంటుంది, ఇప్పటికీ వస్తున్నాయి బళ్ళు అయ్యి.
మీకు బయటికి గాలి రాకపోతే చేసుకోవారు బగ్గి
ఇవన్నీ జీపులు. ఒరే అది చూడరావాలి ఎలా ఉందో మధ్యలోది
మిడిల్లో అందులో రాణి తీసుకెళ్ళేవారు అనుకుంటున్నానండి.
రాన్
ప్యాంజర్ అది, ప్యాంజర్ కాదండి, రాణి రాణిని తీసుకెళ్ళి
అలాగే ఉంది చూడడానికి. రాణిలు రాణులు ఎవరికి కనబడకుండా ఇవన్నీ కట్టెలు వేసేసి తీసుకెళ్లే వాళ్ళు అనుకుంటా.
ఏసీ అంటారా? ఏసీ అంటారు పైన.
ఏసీ అయ్యి ఉండలేండి, అలాగే ఉంది చూడడానికి.
ఏసీ కనబట్లా ఉంది.
ఆల్టో కారు పెట్టారేంటో అనుకున్నాను, మళ్ళీ సైడ్ నుంచి చూసి ఇది ఆల్టో కాదురా, అంత పొడుగుంది ఏంట్రా.
ఆల్టో కాదు, నిసాన్ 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 కంపెనీ అప్పుడే ఉంది నిసాన్ అయితే.
నిసాన్ ఒకటిదా? నిసాన్ కంపెనీది అంత. ఎంత ఎంత పొడుగుందో. ప్యాలెస్ మొత్తం చూసేసి బయటకు వచ్చేసాం. ఇక్కడ చార్మినార్ దగ్గరే ఓవైసీ హాస్పిటల్ అని ఉంటుంది. దాని పక్కన కారు పార్క్ చేసి ఓవైసీ ఆపోజిట్, అదే ఓవైసీ హాస్పిటల్ ఆపోజిట్లో పిస్తా హౌస్ ఉంది రెస్టారెంట్, అక్కడికి వెళ్ళి ఫుడ్ తినేద్దాం. ఇదిగోండి పిస్తా హౌస్. బటర్ నాన్లు, దమ్కా చికెన్ చెప్పాం. బటర్ నాను, ఇదేమో దమ్కా చికెను. గ్రేవీ అయితే భలే తిక్కుగా ఉంది. పీస్ కూడా మొత్తం ఆరు పీసులు వచ్చినాయి అనమాట కర్రీలో. ఒకసారి అది ఆపండి నాన్న అది. ఇంకా కర్రీ ఆ పీసు పెట్టుకుని టేస్ట్ చూద్దాం. తీయగా, లైట్గా, స్పైసీగా, కొంచెం పుల్లగా, చాలా బాగుంది కర్రీ. ఫుల్ అంటే చిన్నగా వస్తుంది అనుకున్నాను, కానీ ఎంత పెద్దది వచ్చేసిందో చూడది, చాలా పెద్దది ఉంది.
పిస్తా హౌస్లో ఎక్కువ రాజుల గిన్నెలు.
అందుకనే రెండు బిర్యానీ రెండు మటన్ ఒక చికెన్ అంటే ఇయ్యే ఎక్కువైపోతాయి మీకు అన్నాడు. పీసెస్ అబ్బా భలే ఉంది పీస్ అయితే. పీసులు నాకు తక్కువే పడ్డాయి, మరి నా ప్లేట్లో తక్కువ వచ్చినాయో అందరికీ తక్కువ వచ్చినాయో తెలీదు. టేస్ట్ చూద్దాం. మంచి జ్యూసీగా ఉంది, పొడి పొడిగా లేకుండా రైస్.
అమ్మో సరిపోద్ది ఇదే.
పర్లేదు బాగానే ఉంది. దీనికన్నా గచ్చిబౌలి పిస్తా హౌస్లో ఇంకా బాగుంటుంది. ఇది కూడా పర్లేదు బాగానే ఉంది టేస్ట్. లాస్ట్లో డిజర్ట్ ఆప్రికాట్ డిలైట్ చెప్పాం, భలే ఉంది చూడడానికి అయితే. బాబోయ్ క్రీమ్ బయటకు వచ్చేది. ఫస్ట్ ఈ క్రీమ్ టేస్ట్ చూద్దాం.
అదే కాయ చక్కెర కావాలంటే అదే.
ఓ క్రీమ్ క్రీమ్ చాలా బాగుంది. దాన్ని ఓ కారిపోతుందిరా.
కలిపేలే.
మొత్తం అంతా కలిపి అమ్మా, మొత్తం అంతా కలిపేసి తిను.
కలిపేసి మొత్తం నేల మీద నేలపాలు చేశారు.
కాదే కలపకూడదే బాబు, ఇదిగో నేను సరదాగా అన్నాను. ఇదిగో ఇదిగో ఇలా కట్ చేసి ఇలా పైకి లేపి దాంతోపాటు తినేయడమే.
చిన్న ముక్క కట్ చేయమ్మా. అలా అంతే అంతే చేసేసింది ఆల్రెడీ చెప్పారు అప్పుడు.
మొత్తం మిక్స్ చేస్తుందా? చాలా బాగుంది.
క్యాప్రికాన్.
ఇప్పుడే రెస్టారెంట్ నుంచి బయటకు వచ్చాం. దమ్కా చికెన్ మూడు వందల మూడు రూపాయలు, బటర్ నాన్ ముప్పై మూడు రూపాయలు, జాఫ్రానీ మటన్ బిర్యానీ నాలుగు వందల ఇరవై ఏడు రూపాయలు, వర్త్ ఆప్రికాట్ డిలైట్ నూట ఇరవై రూపాయలు వేసుకోండి జిఎస్టీలతో పాటు కలిపి ఎంత అయింది బిల్లు. ఇప్పుడే చార్మినార్ దగ్గరికి బయలుదేరాం. మాయ మ్యాటర్ ఏంటంటే ఇప్పటికే పదిహేడు నిమిషాలు వచ్చేసింది వీడియో. ఇంకా మేము చార్మినార్ తిరిగాము, మక్కా మసీద్ తిరిగాము, ఇంటికి వచ్చి కుక్ చేసుకున్నాము. ఈ మూడు యాడ్ చేస్తుంటే థర్టీ మినిట్స్ అయిపోతుంది వీడియో. నేను అంత ల్యాగ్ చేయాలనుకోవట్లేదు, అందుకనే ఈ చార్మినారు మక్కా మసీద్ కుకింగ్ వీడియో రేపు పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే రేపు పొద్దున్న మేము చాలా మంచి ప్లేస్కి వెళ్తున్నాం మీకు చూపించడానికి. అక్కడ ఏ టైంకి వస్తామో తెలియదు, మళ్ళీ ఎడిటింగ్ కుదురుద్దో లేదో తెలియదు. అందుకనే ఈ రిమైనింగ్ పార్ట్ రేపు పొద్దున్న ఎనిమిదింటికి అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను, పార్ట్ టూ లాగా. హోప్ మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను మాయ. ఇక్కడ దాకా వీడియో చూసారంటే లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ రేపు పొద్దున్న ఎనిమిదింటికి ఇంకొక వ్లాగ్లో కలుద్దాం. అప్పటివరకు ఉంటాను మరి. జై హింద్.